ఆ గడ్డి కదా మీకు మమ్మీ, మెయిన్ కంటెంట్లోకి వచ్చాయి.
హలో అండి, మన ఇంట్లో ఉండే చెట్టు ఎన్ని రోజులు రాలమ్మా ఇది?
అవును మమ్మీ, చచ్చినట్టు అయింది.
ఎన్నేళ్ళు ఉండే చూసినావా?
అదే ఇందాక చూస్తున్నా, అబ్బి చూపించిండు.
అంటే భూమిలో పెట్టగానే భూమిలోకి వచ్చేసినా అని వాటికి తెలిసిపోయిందా ఏంది?
అది తెలుస్తుంది.
ఇంట్లో ఉన్నప్పుడు ఓన్లీ ఇవి ఆకులే వచ్చాయి అమ్మా.
ఈ ఆకు చూడు, చూడు అసలు ఇది కొత్తగా వచ్చింది, ఎంత బాగుంది చూడు,
ఇది కొత్తగా వచ్చింది,
కాదు, మా ఇంట్లో ఉన్నప్పుడు ఓన్లీ ఆకులే వచ్చేది, ఇప్పుడు కొమ్మలు వచ్చినాయి చూసినావా?
ఆర్టిఫిషియల్గా.
ఇది చూడు చిన్న ఎంత వెరైటీగా ఉందో, హార్ట్ ఇచ్చింది అది.
హార్ట్ హార్ట్ లాగా వచ్చింది అది.
అవును,
అబ్బా ఎంత బాగుంది, ఆకులు వస్తున్నాయి.
ఇది ఇంకో ఆకు, ఇవి అన్ని ఆకులు వస్తూనే ఉంటాయి ఇట్లా.
ఇది మాత్రం హార్ట్ ఇచ్చింది ఏంది?
అది పెద్దగా గాలే మమ్మీ, ఇంకా
అబ్బా భూమిలో తెచ్చిపెట్టినావు కదా అందుకే నీకని.
అబ్బా ఇది ఎంత బాగుందిరా, స్మూత్గా.
మస్తు పైకి వెళ్ళిపోతుంది తెలుసా అది,
ఇది మామూలు చెట్టు కంటే అమ్మా, మామూలు చెట్టు కంటే ఇరవై రెట్లు ఎక్కువ ఆక్సిజన్ని
దీని మీద ప్రసాదం వేసుకొని తినొచ్చు మమ్మీ.
మస్తు.
ప్రొడ్యూస్ చేస్తుందంట ఇది.
అవును,
అవును మమ్మీ, అవును, రబ్బర్ ప్లాంట్.
అంత మంచి చెట్టు రబ్బర్ ప్లాంట్.
అది కాదురా, ఇట్లా అల్లుకుంటారు చూడు ప్లేట్ల లెక్క.
ఇంకా ఏమొద్దులే, పిందులు అయితే మస్తు వచ్చినాయి ఆల్రెడీ, ఇంకా మనం తెంపేటి ఏం లేవు కాబట్టి ఇట్లా వస్తున్నా.
అబ్బా ఇది బాగుంది నాన్న పిందె ఆకు.
ఇవి చూసినావా
మమ్మీ
వైల్డ్ క్యాక్టస్ ఎంత బాగుంది.
ఏంటి చెప్పు?
అయ్యి
వైల్డ్ క్యాప్టస్ కాదమ్మా కప్పప్పి, తింటాం ఇవి.
అదే మమ్మీ క్యాక్టస్ మమ్మీ, నువ్వు ఏ పడుతుంది నాకు
తినకు మమ్మీ.
నువ్వు చూపి లేపు.
అప్పుడు తిన్నదిరా మమ్మ ఒకసారి, అందులో నీళ్ళు ఏమో ఉంటాయంట.
కాదు, దీన్ని వచ్చేసి కొంతమంది ఏంది పిక్కలో లొట్టలో ఏమో అంటుంటారు ఒక ప్రాంతం దగ్గర. ఇవి రాయలసీమలో అయితే మేము కుందేరు గుమ్ములు అనేటోళ్ళం, కుందేటి కొమ్ములు.
ఎట్లుంటుంది మమ్మీ?
తింజుంటు రాదు.
ఏ నాకు వద్దు, నాకు భయం.
ఉంటా ఎగిరిపోతావా చూస్తాం, ఉంటా ఎగిరిపోతావా చూద్దాం.
ఇవి తిని వాటర్ తాగితే తీయగా ఉంటాయి.
అది తిన్నిక తీయగుంటుందా మమ్మీ?
మస్తు.
చిన్నప్పుడంతా తిన్నామ్మా ఇది, లేకపోతే నీకు ఇస్తాను తిను.
ఏది ఏమమ్మీ చూద్దాం. బా గట్టిగా చేదురా అలోవెరా లెక్క.
అవన్నీ ఎందుకు తింటావు మమ్మీ నువ్వు?
బా నా నోరు పోయింది పప్పే.
మమ్మీ మరి లప్పాలు లప్పాలు నవ్వులుతుంది.
నేను ఆ నముళ్ళు చూసి ఎంత రుచికరంగా ఉందో అనుకున్నా.
ఈ చెట్టు కూడా ఎంత బాగా వచ్చింది అక్క చూడు.
అది బాగా వచ్చింది కానీ నా నాలుక మొత్తం పాడైందిరా.
ఇదిగో.
ఎట్లా తింటున్నావు మమ్మీ నువ్వు? అరే మమ్మీ తింటుంటే నోరు ఊరిళ్ళు వస్తున్నాయి రా. చికెన్ లెగ్ పీస్
ఏమి చేదేడుంది మా, అదొక రకమైన ఒగరు, కొంచెం ఇట్లా ఇట్లా
ఏడ మమ్మీ? అలోవెరా తింటే ఎట్లుంటదిరా? యాజ్ it is రా. లొట్టలు వేసుకుంటుంటే తింటుంటే నేను ఎంత తీయ ఉంటుందో అనుకున్నా.
చాలా బాగుంది. ఎంత బాగున్నాయి మరి అవి. అవి ఇంకా ఉన్నాయి లేతగా మస్తు.
బా జస్ట్ నాకినందుకే నా నోరు పోయింది.
నాకు ఇంకా అవి పెంచుకొచ్చుకోవాలనిపిస్తుంది.
ఎండకు చచ్చేటట్టున్నాం కాక.
ఇంకా అందులో ఏమో చేస్తారు మా.
నీకేమి పప్పే పూత వస్తుందిరా మామిడి చెట్టు.
తెంపేయాలి ఇదంతా, తెంపేయి, ఉంచొద్దు.
ఎందుకు ఎందుకు ఉంచద్దు కాయలుగా?
బాగా పెరగాలంటే
ఏ పెరుగుడు ఎందుకు కాయలు కాయని?
వద్దు, తెంపేసాక బాగా రాని.
ఏ పెంచొద్దురా.
ఎందుకు మా బెండకాయలు తెంపుతలేవు?
బెండకాయ మమ్మీ తింటా.
కడిగి కడిగి ఇవైతే తింటావులే.
వాటిలో పురుగులు ఉంటాయి అక్క బెండకాయల్లో.
ఏటిల్లా ఉండవు, ఉంటే పైన బొక్క ఉంటదిగా.
మళ్ళీ అది తేవాల్సింది మా డబ్బా.
నా డ్రెస్ ఉందిలే మమ్మీ.
ఏ డ్రెస్సులు వేసుకుంటావు, ఇవే బాగుంటాయి.
పిందెల్ని కూడా తెంచుతున్నామా మమ్మీ?
ముదిరినట్టు తెంపుతా నేను.
తెంచే మమ్మీ ముదురు కూడా. ఇప్పుడు మమ్మీ డబ్బా
డబ్బా తెద్దమ్మా. అవి మళ్ళీ నువ్వు మొఖానికి పెట్టుకున్నావు అనుకో, నువ్వు నువ్వు అవుతుంది.
నేను పెట్టా మమ్మీ.
ఈ ఊరికే పోతున్నాయి కూడా ఇవి.
బెండకాయలు మాత్రం అబ్బా ఎన్ని అయినాయో, తెంచినా కొద్ది అవుతున్నాయి.
మొన్న షాప్లో ఇస్తే ఇచ్చిండు ఇచ్చిండు మా
అవునా అమ్మే?
లక్కీనా నాడ డబ్బా తెపో, బెండకాయలు వేసుకోపోదాం. డబ్బా వద్దా? ఎందుకొద్దు?
పుచ్చుకుంటాయి. వంకాయలు చూసినావా?
బుల్లి బుల్లి అయినాయి.
పొడి వంకాయలు ఇవి.
తిరగలేదమ్మా,
తల్లి జామకాయ తెచ్చుకున్నావా అమ్మా?
వీళ్ళు వచ్చిందా ఒకటి అక్క
అదేంటిది అది?
అప్పుడే పోయినావానే జామకాయలకి?
చూసినా ఏంటి రవి?
Ginger ginger
brinjal.
Brinjal
ginger ఏంద్రా జింజర్?
జింజర్.
బ్రింజాల్.
చూసారా జామకాయ ఎంత పెద్ద ఉందో?
మాగింది. పుట్టిది రాగానే పోయినా తెచ్చుకోవడానికి. చూపి మామ చూపి
పడేదు,
వీడియోకి అంటే చూపి, వీడియోకి చూపి,
చంపుతా
వీడియోలో చూపి.
వీడియోలో.
కొట్టి చంపుతుంది చూపి. నీ తలకాయ ఎంత ఉంది?
చూపి ఎట్లుందో చెప్పు, చెప్పు ఎట్లుందో చెప్పు.
దానికి ఎంత ఉంది అది
ఎడితే తల్లి టేస్ట్ ఎట్లుంది తెలుసారా? అమృతం రా, అమృతమే.
బాగుంది.
నేను అసలు జామకాయ అనేది తినను రా.
చూపి ఒకసారి ఇట్లా చూపి, చేతాను చూపి.
తింటా అన్నాడు.
ఏది కొంచెమి కొంచెమి అది చూసినావా ఎంత తీయ ఉందిరా అది, తినబుద్ధి అవుతుందిరా నాకు.
ఎంత పెద్దగా ఉంది.
ఆగు ఆగు నాన్న, ఏంటిది?
ఆమె పడేసి అవన్నీ మొఖానికి పెట్టు.
ఆగమా పోదాము.
బా జామకాయ ఏం టేస్ట్ ఉందిరా, ఒకే ఒక్క బయట ఇట్లా కొరిగితే అమృతం రా.
అది రాగానే పోతుందమ్మా. వాళ్ళ నాన్న వస్తే వాళ్ళ నాన్న అది ఇద్దరు ఫస్ట్ అటే పోతారు.
అమ్మా ఇంకా ఉంది.
కాయలు ఇంకా ఉన్నాయిరా జామకాయలు?
ఉన్నాయి ఫుల్గా.
అవునా?
అమ్మా
అవుతానే ఉన్నాయి మా తెంపుతుంటే అవి.
తెంచకు నాన్న, అది బ్రింజాల్,
పర్పుల్
ఏంటిది అది?
బ్రింజాల్ బేబీ బ్రింజాల్.
గ్రీ గ్రింజాల్ అని ఏమో అంటున్నావు ఇందాక. జింజరా? అది కూడా తెలుస్తుంది నీకు. సెకండ్ క్లాస్కి వచ్చినావు అప్పుడే. సెకండ్ క్లాస్ నువ్వు?
మళ్ళా లక్షలు చదువులు
అవన్నీ తీయద్దు నాన్న అవన్నీ.
ఏం సరుకు
లక్కుడక్కు తొక్కోకి ఇక్కడ రా, ఆడ అల్లం ఉంది ఇట్రా.
ఎందుకు? ఏ ఓ
అల్లం పెట్టిండు తాతాడ.
అల్లం కనిపిస్తుంది. ఎందుకు? ఏ అల్లం?
మమ్మీ? ఇంకా అయిపోయినాయి మమ్మీ.
ఇగో వంకాయలు ఉన్నట్టున్నాయిగా.
పిల్ల పిల్లలు పిల్లి పిత్తులు.
పిల్లి కూతురు,
ఏ చూద్దాందా
పిల్లి కూతురు.
జామకాయ తెంచుకుందాం పావం మేము.
పోదాం ఉండమ్మా. ఇవా మళ్ళా నేను ఎప్పుడు వస్తానమ్మా?
అది తెంపేస్తున్నావా అమ్మి?
మరి అంత పిల్లలు
పులగూరలో వేస్తే అయిపోయాయి. బెండకాయలు ఉన్నాయి కదా,
ఇంకా ఉంది, ఇంకా ఉంది. ఏగో
తెంపు.
అవి పొడుగు వంకాయలు కదా మమ్మీ,
అక్కడ ఉంది ఈడ.
చూ, ఒకటి నేను
ఏమన్నా
ఆడ
మర్చిపోతా. ఒకటి
పొడుగు వంకాయలు మమ్మీ ఇవి.
నాకు ఒకటి.
పురుగు పట్టిందానా పప్పి?
ఇప్పుడు వంకాయలే.
పురుగు ఉంది చూడు. అరే ఇంత పిందని తెంచుతావురా.
అది మళ్ళీ పుచ్చిపోవుడే ఎందుకు?
ఈ హోలా
ఏం కావాలేనన్నా బెండకాయలు.
చెట్లని ఇట్లా అంటే ఎన్ని వెళ్తాయి అందులో?
ఏంటిది పురుగులా?
ఇట్లా అని చూస్తే ఆహా కాయలు కనిపిస్తలేవు.
పురుగులు ఎట్లా వచ్చింది? దీని లోపల తెచ్చి
ఇంకో ఇళ్ళకి ఎంచిపోయింది,
పొట్టి వంకాయలు ఇవి రాలేవా అమ్మి? సార వంకాయలు కనిపించినాయి మొన్న.
దీంట్లో ఒకటి పోయిందా?
సారా
రాలిపోయినాయేమో
అయిపోయినాయి.
వర్షానికి.
ఇగో పుచ్చిపోయింది చూడు. అట్లే మనం చూపించిన ఆ సైజులో అట్లనే ఎండిపోయింది అది.
చూపి చూపి
పడేసిన
చూపి మళ్ళీ.
పడేసిన కింద
బా వీడియోలు
ఎందుకు?
పుచ్చిపోయింది అది.
వెనక ముందు చూసుకొని చెట్లే చచ్చిపోతుంది.
ఏమైంది
నేను వెనకకి ఇట్లా మీ సైడ్ ఇట్లా పెట్టుకొని వెనకకి పోయి
జామకాయలు ఇంకా లేవా అనే? ఏ
పెట్టు. ఈరోజు ఏం లేవు ఇవే. బీరకాయలు ఏమన్నా ఉన్నాయో చూద్దాం, అటు పోదాం పా. పాలకు కూడా రాళ్ళు.
అసలు ఎంత బాగుంది మమ్మీ. ఈయన్నే ఇల్లు కట్టుకుందాం మమ్మీ.
ఈయనే ఇప్పుడు నెక్స్ట్ మార్చిలో ఏ పడేస్తామని.
నీకు ఇల్లు తల్లి, ఆటలు కాదు.
ఇగో బీరకాయలు ఉన్నట్టున్నాయి రామ్మా.
అవునా అన్న?
ఏమ్మా నీకంటే ఎక్కువ నాకు కనిపిస్తలేవా ఏమ్మా?
పిందెలు ఉన్నట్టునా
నాకు అసలే కనిపిస్తలేవుగా మమ్మీ. నాకు మొత్తమే గుడ్డే వచ్చిందిగా.
కింద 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 అమ్మ
ఏనన్నా ఉందా? మరి నేను చెప్పేది ఏంటి
ఈ గిత్తనే ఉన్నాయి కానీ ముదిరినాయి గారా, సతవ లేనట్టున్నాయి.
అంటే జర్ర సతం ఎందుకు లేదు, బ్రహ్మాండమైన సతం ఉంది.
అరే పప్పి ఎర్ర చీమలరా.
మనం ఉండి ఇక్కడ కేర్ తీసుకుంటే
ఆడ పుట్టింది పోయేద్దాం.
కరివేపాకు చెట్టు చూసినావు నాన్న ఎట్లా వచ్చిందో?
చూసాము మేము ఇందాకనే.
కొబ్బరి చెట్లు కూడా అసలు మస్తు పెరిగినారు చూడు. అబ్బా
రోజు రోజులకే డిఫరెన్స్ ఉంది మమ్మీ.
ఆ ఇక్కడ లేవా కాయలు?
దానికి ఏం లేవు.
కప్రిలా చూడమ్మా ఎంత అయిందో. రోజు రోజుకి తేడమ్మా. ఇగో ఇవన్నీ పిందెలమ్మా, మొత్తం పిందెలు చెట్టుకి.
మమ్మీ మనం ఈయన్నే ఉంటే అది కాదు మమ్మీ, ఈయన్నే ఉంటే మంచిగా ఈ బామ్మకి ఇట్లా తీసుకొని అట్లా వేసి బజ్జీలు చేస్తే
ఏడదింపి ఆడేసుకొని చేసుకోవచ్చు కదా.
సూపర్ ఉంటుంది టేస్ట్.
అసలు మునగ చెట్టు చూసినావా నాన్న రోజు రోజుకి ఎట్లా పెరిగిపోతుందో?
నేను ఇందాక అబ్బితో అదే అంటున్నా మమ్మీ, ఎంత బాగుందిరా మునగ చెట్టుకు, ఎంత మంచిగా.
ఏ ఈడ పెట్టిన తర్వాత వచ్చింది అక్క ఈ కొమ్మ,
ఆ
ఆ అవును, ఈ పచ్చటి కొమ్మలన్నీ ఇంట్లో పెట్టినాకనే వచ్చినట్టుంది.
గ్రీన్ కలర్ అగో.
అంగ పూత నిలబడుతుంది.
ఆకు తెంపరా నాన్న పప్పి.
వద్దామ్మ.
వద్దులే అమ్మే, చిన్నగానే ఉంది.
ఆ లైన్కి పోదాం నాన్న, చూపించిన చూపించిన.
ఇదిగో మల్బరీ.
సొరకాయ వచ్చిందా చూద్దాం. సొరకాయ పిండి మొన్న
జామకాయ పోతున్నాను.
సొరకాయ కాడికి పోయిపోదాం అమ్మా. సొరకాయ ఉంది.
మళ్ళీ ఏదో తెల్లదేదో వచ్చిందమ్మే.
రా.
అయితే పప్పి ఎవరో అవకాడో అన్నారు.
పురుగా పువ్వా?
పప్పి పప్పి
చీమలు, ఎర్ర చీమలు ఉన్నాయండి.
ఇది పురుగురా, పురుగు గమ్ము
పప్పి పురుగు అది చెప్పాలి వాళ్ళకి. పప్పి అవకాడోనా ఏదో అన్నారు మా చెట్టు
ఉందిగా మమ్మీ
ఉంది మమ్మీ, ఉంది ఆ ముందు.
మనం పెట్టినాం కదా, ఏది
అవకాడో అది మమ్మీ.
అదా? అయితే ఈసారి వీడియోలో చూపెట్టండి అమ్మా అన్నారు. ఇదేమో లిచ్చి, ఇదేంటి నాన్న
ఇది లిచియే మమ్మీ.
లిచ్చి కదా. ఇట్రా వీటికి రా సొరకాయలు చెప్తాడా? కాయ పెరిగిందేమో చూద్దాం.
పెరుగుండొచ్చు అమ్మ.
ఇగో పెరిగిందిగా మా పల్లవి, ఇగో చూసినావా సొరకాయ?
అవును, ఎంత బాగా పారింది మమ్మీ కింద,
సొరకాయ అమ్మా
ఎంత ముద్దుగుంది మమ్మది.
కట్ చేద్దాం. ఇగో ఏడో సొరకాయ ఇగో.
పప్పి ఎంత ముద్దుగుందిరా.
బాగానే పెద్దగా వచ్చినాయి.
అరే లేతగుందిరా ఇది ఇంకా. ఇంగో
లేదా సిరొకటి సాంబార్ పెట్టుకున్నాం, పట్టుకోరు సాటర్డే
అవును, ఎంత ముద్దు ఉందిరా ఇది పప్పి.
దాంట్లో పెట్టి
అంతేనా అమ్మ?
చూద్దాం నాన్న.
పిందెలు ఉన్నాయిరా.
పిందెలు ఉన్నాయి చాలా, కానీ
ఫేస్కి ఏం పెట్టుకోకు మీ చేతులు ఎలర్జీ కావాలా?
పిందెలు అయితే ఏం పెట్టుకుంటానేమో.
వీడేం లేవు మమ్మీ, ఇవన్నీ చిన్న చెట్లు, ఇవన్నీ చిన్న చెట్లు.
మనం వచ్చినప్పుడల్లా మనకు కూరగాయలు అయితే ఇన్ని ఇస్తున్నవి. సొరకాయలు, బీరకాయలు, బెండకాయలు, వంకాయలు. ఈసారి వంకాయలు,
కాకరకాయలు రాలేవా మమ్మీ?
మీద కూడా ఏదో పూతుంది పప్పు.
కాకరకాయలు రాలేదు నాన్న.
ఇదే కాకర చెట్టు.
ఆహా, ఇది అది గుమ్మడి చెట్టు, గుమ్మడి చెట్టు ఇది.
గుమ్మడి చెట్టు వేసిరా అమ్మే?
గుమ్మడికాయ రాలేవా మరి?
పూతే ఉంది, పూతలలోనే ఉంది ఇంకా గుమ్మడికాయ.
ఈ అరటి చెట్లు అయితే బాగా వచ్చినాయి, పిల్లలు కూడా పెద్ద అవుతున్నాయి.
ఏంది అవి ఉన్నావా
అయితే
బాంబులు బాంబులు.
బాంబులా?
అక్కడ క్లీన్ చేస్తారు అమ్మ. అయితే నేను మా బాబు ఫుడ్ ఛాలెంజ్లో ఒక కథ అడిగినా కదా, చెట్టు నునుపు, ఆకు వెడల్పు, కాయ చేసి ఒగరు, పండు తీపి. చాలా మంది అయితే బనానా అని చెప్పారు. Right, correct. దాంతోపాటు ఇంకోటి చెప్పనా మీకు, ఒక క్లూ ఇస్తూ చెప్తా. పల్లవి నువ్వు ఉండో క్లూ, క్లూతో చెప్తున్నా. అయితే ఆకాశంలో పైన కాదు కింద కాదు మధ్యలో, మధ్యలో అంటే ఇంకా మనం ఏమనాలి, మధ్యలో రూమ్స్, ఆ రూమ్లో నల్లటి, ఆ గదుల నిండా నల్లటి దొంగలు, పోలీసులు. ఏందది?
నాకు తెలుసు అమ్మ,
ఏంటో చెప్పు చెప్పు.
సీతాఫలం.
సీతాఫలం తిని అసలు ఇది కథరేనా? ఊరికి ఎట్లా ఊహించట్లే చెప్పిన లక్కినా. అయితే మొన్న గడ్డికి అంతా వాళ్ళు ఏదో పిచికారీ చేసిరు అమ్మ.
అవును
మొత్తం ఆర్గానికే. పిచికారీ అంటే మళ్ళా మందులు అనుకోకండి, మన అన్ని కూడా ఆర్గానికే.
నానా.
నొక్కోకు. అయితే స్టార్ ఫుడ్స్ అటు ఎక్కువ ఉండే కదా పప్పి. పట్టుకో.
నానా సౌండ్స్ చెయ్యకు నాన్న.
ఈ గుమ్మడివన్నీ పూతలే వస్తున్నాయి, కాయలు ఎప్పుడు వస్తాయి మరి? ఇవన్నీ పూతలే ఉంది. వచ్చినాయి నాన్న కాయలు పప్పి. ఇగో ఇక్కడైతే గుమ్మడికాయలు స్టార్ట్ అయినాయి. మళ్ళీ మనం వచ్చే వరకు గుమ్మడికాయలు వెళ్తాయి.
ఉండు, అక్కడ ఉండు.
నేను మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్కి వస్తాను కదా, గుమ్మడికాయలు వెళ్తాయి. మనం మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు సొరకాయ ఎంత ఉండే పిందెలు, అయితే అవి పెద్దగా వెళ్ళినాయి. ఇప్పుడు చెట్టు దొక్కకు, ఇటు సైడ్ రా.
చెట్లు చిన్న తొక్కుతున్నాను కదా.
నువ్వు చివర అది నీట్ మెల్లగా అటు సైడ్ రాపో. ఈ ఇక్కడ సొరకాయ చెట్టుకు కూడా ఏడనో పిందున్నట్టు ఉండే నాన్న లాస్ట్ టైము పిందెలు.
బర్డ్స్ తినేసినాయి.
మా ఇటు ఇచ్చేమ్మా, నేను తీసుకుంటా. ఇటు ఇచ్చే బుట్టి నీకు బరువు. ఇక్కడ పెట్టేసి పోయి మళ్ళీ రిటర్న్ పోయేటప్పుడు తీసుకున్నాం.
పప్పి జామకాయలే లేవు గారా?
వాళ్ళకి ఆడ దొరికింది?
ఈ చెట్టువి అయితే అక్క, ఈ చెట్టువి రేపు అయితే ఉండొచ్చు.
అమ్మా బర్డ్స్ మొత్తం కొట్టేసినాయి.
వాళ్ళిద్దరూ అప్ప బిడ్డ వచ్చిర్రు, బాగానే దొరికించారు.
అదే కదా మమ్మీ, మళ్ళీ అంతా మాగింది. అరే
వీడుంది వీడు,
ఉన్నాడు తెలుసుకోపో.
ఏది
అగో
తింటానా?
బాగాలే కానీ అది
అరే
పండే
పండేనా?
తెంచుతా.
జర ఉంటుంది మమ్మీ, పైకి అట్లా కనిపిస్తుంది కానీ
అబ్బా ఇంత సైజు ఉంది ఏందిరా?
అంత పెద్దది చూడు.
ఈడ చూడు ఆల్రెడీ పండు అయిపోయి తినేసినాయి పిట్టలు.
అరే
వాళ్ళే పళ్ళు తినేసినాయి అమ్మ.
పిట్టలా నాన్న?
అమ్మే పిట్టలు కాదేమో.
పిట్టల
నువ్వా?
పిట్టలే తిని ఆడబెట్టినానా?
మనం పడేస్తామా అక్క, నువ్వు అంటావు.
మనం పడేస్తాం, ఆడబెట్టు.
ఇది తెంచనా వద్దా?
తిని తింటాయి అవి.
నాన్న పడేసిండు.
ఏ అంటే దీనికే ఉన్నట్టుంది, తెంచి అడబడేసినట్టున్నాడు
ఎవరు?
నాన్న. తెంచిండా నాన్న?
అదే ఎట్లయినా సరే కానీ పిట్టలు
అవును
అదే పిట్టలు తిని ఉంటే తించేసినట్టుండు.
తినుంటాయి పండు అయినాయి అని.
రెండు ఉన్నట్టున్నాయి. అదే ఒకటి పండు తీసుకుంటూ
అవును అవును.
ఇది రేపటికి పండు అయిపోతుంది అక్క, ఇప్పటికే పండు ఉంటుంది అది.
తీసుకోమ్మా.
ఇప్పుడు ఇప్పుడు బాగుండొచ్చా?
బాగానే ఉంటుంది.
ఈడ ఇంకోటి కూడా ఉందిరా, ఇంకో
అది రేపు టూ డేస్ పడుతుంది.
ఒక టూ డేస్ పడుతుంది.
ఇక్కడ అన్న ఉండే కదా కింద
అయినా ఎంత సైజు వేస్తున్నాయి అక్క ఇందులో ఈ చెట్టువి.
ఆడనా? బాగుందమ్మా చూడు ఎంత పెద్దగా.
ఈ చెట్టు కాయలు చూడు ఎంత సైజు ఉన్నాయో, మిగతా ఏ చెట్టువి లేవు.
చూడండి అసలు ఎంత పెద్ద సైజు కాయలు,
పప్పు తీయమందిరా.
మస్తు ఉన్నాయి మా కాయలు. ఇప్పుడు అది నువ్వు మళ్ళీ వచ్చే వరకు పెద్దగా అవుతుంది అది.
అబ్బా
ఇగో ఈ కాయ మళ్ళీ వచ్చే వరకు అవుతుంది ఇది.
త్రీ ఉంది అమ్మా.
సైజ్ ఎంత ఉన్నాయి చూడరా, కింద మాగింది ఎంత ఉంది.
అమ్మా
అది ఎందుకు
చిట్టి దాని చేతిలో
అది ఇంత ఉంది,
తెంపేసినారమ్మా మరి?
చిట్టి దాని చేతిలో ఇంత ఉండే.
ఇది ఇంకా పెద్దగా అయితే
కాదు అది ఉల్టా ఆ పక్కనైనా కట్ చేసుకుని తినొచ్చు కదా, అంత మంచిగా అంత.
పప్పి ఇది కూడా ఇంకా పెద్దగా అవుతుందిరా.
ఇవి స్వీట్ లెమన్ అంటమా పల్లవి?
తీయ ఉంటాయా అమ్మే?
ఇది పైన ఇట్లా చెడ చెడ ఉంది, లేకపోతే ఇక్కడ కొరుకుతుంటే.
ఇవి అవి కావా మీ మోసంబి
అదే స్వీట్వే.
బత్తాయి.
ఉండనే ఒకటి తింటా.
లక్కీ అసలు ఏంది నాకు అర్థమైతలేదు నాన్న.
అరే ఏంది రాని రాదు,
వెళ్తున్నాడు.
ఏం
ఆడి పక్కన ఏమన్నా ఇంకా జామకాయలు
లేవు, అటు సైడ్ వస్తాయి రేపు ఎల్లుండి. అవి కూడా ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి.
పలవి నీకు పెట్టు నిమ్మకాయ పస పస తింటావా?
వద్దు మమ్మీ.
ఏ అవి నిమ్మకాయ.
నువ్వు తింటావా నిమ్మకాయ? కచ్చ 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 నమిలి మింగాలి.
నిమ్మకాయలు కూడా ఉన్నాయా మమ్మీ?
అగో ఇందులో కూడా బతికిపోయినాయి.
ఆకుతో ఇల్లు చేసుకోవచ్చు మమ్మీ.
డాడీ
ఆకు పోటు వేసి ఇల్లు చేసుకోవచ్చు.
అవును డాడీ, మంచిగా ఉన్నాయి డాడీ. పచ్చి అంటే ఇంకా రేపు వచ్చి పోయాలి డాడీ.
కాటన్ అయ్యి అమ్మమ్మ ఇది రా ఒకసారి.
నీళ్ళు రెండు ఫీట్లు ఉన్నట్టున్నాయి డాడీ.
నువ్వు దానా
దిగిపోయినాయి మొత్తం.
నాకే ముట్టుకోవద్దు నైనా.
ఇప్పుడు వేసినా డాడీ బోరు.
ఏలేనా నిన్న మొన్న
ఆహా ఎలా ఉంది? ఆహా లేదు డాడీ, కూతురుతూనే ఉంది.
నిమ్మకాయలు మమ్మీ
సొరకాయలు రెండు అయినాయి డాడీ. పెద్ద అంటే మంచిగా ఉన్నాయి డాడీ, పెద్ద అయినాయి.
జర్ర అయినా మరీ పెద్దగా అంటే పెద్దగా ఏం అవ్వలే. తింటావా? తిన కసకస నములు చూస్తా,
పల్లీలు ఏం కాలేదు డాడీ, అట్లే ఉన్నాయి.
అదే
నములాలి.
జామకాయలు అయినాయి, నిమ్మకాయలు.
నీకు నాకు బెట్టు బెట్టు.
డాడీ
నువ్వు తింటావా?
వద్దు మమ్మీ.
కొన్నిటికి పట్టింది డాడీ, అదేదో బూజు చిన్న వైట్ కలర్ ఉంది, బురుగు బురుగు. ఆకేం తినలేదు డాడీ, కొమ్మల పైన ఉంది డాడీ తెల్ల తెల్లగా.
ఏం కాదు నా నిమ్మకాయ తింటే మంచిది కదా.
ఇన్ని పళ్ళు పోవాలా మమ్మీ?
మళ్ళీ చేపియాలి. అరే రేయి చెట్టు అట్లే ఉంది డాడీ, అదేం వస్తలేదు. అట్లే ఎగురుతూనే ఉంది డాడీ.
ఈ జామకాయలు ఇప్పుడే పెరగవు, వీటికి టైం పడుతుందా?
చేస్తున్నాను.
జర ఉన్నాయి డాడీ మంచిగా, ఎన్ని రోజులు వర్షం పడ్డది డాడీ.
మొత్తం చెట్లే.
అది కారు ఇక వచ్చేసిండే డాడీ, మేము మామూలు కారులో వచ్చినాం డాడీ.
అదేంటి
తాళం అందులోనే ఉంది మన దగ్గర. ఇక సర్లే, ఇక వర్షం త్రీ ఫోర్ డేస్ పడ్డదిగా, ఉట్టి అయితే వచ్చేద్దాంలే. బోర్ వేసి కావాలంటే రేపు రావచ్చులే అని వచ్చేస్తాం డాడీ.
ఇక్కడ? అమ్మమ్మ ఇక్కడ ఏమో ఇన్సెక్ట్ ఉంది.
సరే డాడీ.
అమ్మమ్మ
వచ్చినావా డాడీ ఇంటికి?
అమ్మమ్మ
సరే డాడీ.
ఇగో మొత్తం
ఇటురా.
పోయిందా?
పోయింది.
రాదా మమ్మీ ఇది?
ఇదిలో నా కాండం, కాండం నుంచి అది
పోయిందా?
మామ
తీసిపోయింది. ఇగో వంగిపోతుంది.
ఏమైందిరా?
ఇదేంటి?
అదేంటిదో తొక్కి
వద్దు
కొబ్బరి చెట్లు అయితే ఇక్కడ ఒకటి, స్టార్టింగ్లో ఒకటి, స్టార్టింగ్లో రెండు కదా నాన్న.
స్టార్టింగ్లో ఒకటి ఒకసారి ఆయన పిలిపించుకొచ్చి ఏడేడో పోయినాయి ఏంది చూపించి అవి తెప్పియాలి మమ్మీ, సేమ్ ఇంత వయసువి.
ఆ చెట్లకి ఏదన్నా అయితే అది మార్చాలను ఇమ్మీడియట్గా. మధ్యలో వచ్చిన మిగతా అన్నీ బాగున్నాయి కానీ ఆడొక చెట్టు, ఇది ఈ చెట్టు పోయింది, ఈ చెట్టు పోయింది స్టార్టింగ్లో, అక్కడ చెట్టు పోయింది.
అమ్మా, నువ్వే కావాలంటే చెప్పు.
ఇంకా ఈ చెట్టుకే అక్క రేపు ఎల్లుండి అయితే నెక్స్ట్ నెక్స్ట్.
ఆ? అవును చాలా ఉన్నాయిరా.
అదేంది?
ఎంత బాగుంది నాన్న ఆ చెట్టు కింద కూర్చొని అసలు ఉంటే హాయిగా ప్రశాంతంగా మట్టిలో.
అది అసలు ఏంటమ్మమ్మ? అమ్మమ్మ.
అంటే మా ఊర్లో ఇట్లా కూర్చొని
అమ్మమ్మ,
ఏమైందిరా?
ఇది తెలుసా? అదేం
ఏంటిదో చూడు నువ్వే.
ఆడ ఏదైనా పురుగు ఉంటే అట్లా
నాకు తెలియదు.
రాయితో కాళ్ళకి షూజే ఉందిగా, దాంతో ఇట్లాను
వద్దు.
కర్ర తీసుకొని నన్ను చిన్న కర్ర తీసుకొని.
ఆ షూతో ఇట్లా అని ఏం కాదు.
వద్దు.
అయితే ఈ లైఫ్ స్టైల్ ఎంతమందికి ఇష్టం?
దానికి స్పైక్స్ ఉంది.
అబ్బా నాకైతే చాలా ఇష్టం. ఇట్లా కింద నుంచి ఇట్లా చూపినాను ఎండకి గడ్డి ఎట్లుందో
అమ్మా,
జర పైకి పూలు. అబ్బా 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 ఎంత బాగుందో కదా అసలు.
అది ఏ టైప్ అమ్మా?
అయితే నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి వెళ్ళగానే, మనకు సంక్రాంతి దినాల వరకు మంచిగా ఉంటుంది కదా, డిసెంబర్ నుంచి సంక్రాంతి వెళ్ళగానే ఇంటి పని స్టార్ట్ చేపిస్తాం ఇక్కడ ఫిబ్రవరిలో, ఫిబ్రవరి ఆర్ మార్చ్.
అది ఏం పురుగు? బ్లాక్ అండ్ రెడ్ ఉంది మొత్తం బాడీ బ్లాక్, ఫడు ఉంది, ఫడు బ్లాక్, దానికి స్పైక్స్ ఉన్నాయి, ఆ స్పైక్స్ రెడ్.
ఇల్లు మేము అనుకున్న విధంగా అవ్వాలంటే వన్ ఇయర్ పడుతుందేమో. అప్పుడు ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత మా వాడికి పెళ్లి చేస్తా. కొంతమంది అడుగుతూ ఉన్నారు పెళ్లి చేయరా ఎప్పుడే అని. ఒకవేళ మీ దగ్గర ఎవరైనా పిల్లలు ఉంటే చెప్పుర్రి, అప్పటి వరకు సెలెక్ట్ చేసి పెట్టుకుంటా. ఏం అవసరం లేదు, మంచి బిడ్డ ఉండాలి, మన ఇంట్లో మన బిడ్డలాగా కలిసిపోవాలి, ఉన్నదాన్ని నిలుపుకోవాలి,
అమ్మమ్మ, అమ్మమ్మ,
నానా కాసేపు ఉన్నానా
అంతే. ఏనా
ఆ పురుగు ఏంది?
బాగుందా ఈరోజు మా వీడియో? విని ఈ నుంచి అటు పోయి బంద్ చేయనా నన్ను? ఇక్కడనే ఎండ్ చేసేనా?
ఆడి నుంచి వచ్చినాం.
మా నుంచి వచ్చిన అంతే అండి ఈరోజు మా వీడియో ఇంతే. అక్కడ పోయిన తర్వాత అన్నీ చూపించి ఒకసారి ఎండ్ చేద్దాం.
అసలు ఇదేంది?
ఏం చేస్తున్నావు? వస్తాడు, అది తగిలిస్తాడు, ఇక తిరుగుతూ ఉంటాడు.
నానా అడ్డం ఎల్లక్కెమరాకి.
Wait just a little bit.
మాట్లాడమా? ఏం మాట్లాడవా?
ఏం చెప్పాలి మమ్మీ, హాయిగా అనిపిస్తుంది నాకు ఇక్కడ గాలి, చెట్లు.
చాలా రోజులకు వచ్చిన,
Go, go, go!
రోజు రోజు వచ్చినా కూడా చాలా మార్పు ఉంది, అంటే పెద్దగా అయిపోతున్నాయి రోజులకి.
రోజు రోజు వచ్చినా కూడా మార్పు.
కానీ ఇంట్లో చెట్లను మెయింటైన్ చేసుడు, ఇట్లా ల్యాండ్లో చెట్లను మెయింటైన్ చేసుడు చాలా తేడా ఉంది తెలుసా. ఇక్కడ చాలా కష్టపడాల్సి వస్తుంది, అంటే అను అను ఎక్కువ కేర్ తీసుకోవాల్సి వస్తుంది.
మా మనకు అది అంటే ఎప్పుడు దగ్గర నుంచి ఇంత పర్సనల్గా మనం చేయలే కాబట్టి రైతులు అంటే విలువ అంటే కామన్గా ఏదో చెప్తుంటే అనుకోవడం ఎట్లా కానీ కానీ నిజంగా ఏదైనా మనము చెప్పే కంటే పర్సనల్గా అనిపిస్తేనే తెలుస్తుంది.
ఆ నాన్న జరుగు నాన్న, ఇడితే నాన్న రబ్బర్.
తలనొప్పి తలనొప్పి అని ఒకరికి చెప్పినా అనుకో, అరే తలనొప్పి అంటాను ఇట్లా అనుకుంటారు.
ఆ
కానీ పెయిన్ మనం
మనకు
Bye bye.
బరువు అనేది సేమ్ అట్లనే.
నిజంగా.
మరి ఇవి కాయలు ముదిరి పడి చెట్టు అవుతుందా ఏమి తెలియదు.
ఇది ఏంది పాప ఇంత వెరైటీగా ఉంది నిజంగానే.
ఉమ్.
అన్నిట్లో ఎర్ర చీమలు పట్టినాయి నాన్న.
అయితే ఇగుర్లు ఇగుర్లు వస్తున్నాయి. ఇవి చూపెట్టాలి మమ్మల్ని. అయితే ఎంత చూపిస్తున్నావు అంటే ఇప్పటికీ మూడు నాలుగు సార్లు మా ఆ పిండి ఈ పిండి అది.
అవును అన్న,
అమ్మ మన డాన్స్ చేసిన సాంగ్ చెప్తా.
నీళ్ళు లేవే.
ఆగు కూరగాయలు చూపిద్దాం.
అది ఎందుకు తెంపినావు? అది పండుగాలే పచ్చిగా ఉంది.
పడేసింది మొత్తం.
అది కాదు, ఆడ చిలుక కొట్టింది, నువ్వేనా కట్ చేసింది?
నేను పట్టుకోగానే చేతిలోకి వచ్చేసింది.
ఐది నందిని నందిత మేదిని విశ్వ
అవునా? అంటే చిలుకలు కొట్టేసినాయి రా పప్పి, ఎంత తిన్నాయి చూడు, సగం
ఉమ్.
నందనుదే
పండు తిన్నాయి.
ఉమ్, ఉంచేయాల్సింది.
విధి వర వింధ్య
పట్టుకు ముట్టుకోగానే చేతిలోకి వచ్చిందంట.
అంతా టచ్ చేయగానే చూసిపోతాయి అవి.
ఆ
విష్ణు విధి దాసిని
ఉండు తల్లి,
చెప్తుందిలే వాళ్ళ నాన్నకి ఏదో చెప్పని.
విధి విధి వర
తల్లి
చూసినారా మన ల్యాండ్లో ఈసారి కూరగాయలు
ఇప్పుడు డాన్స్ చేద్దాం.
ఉండమ్మ,
అనుకోలేమ్మా. అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఉంటేనైతే అవిని ఇవిని నాలుగు నాలుగు మొక్కలు వేసుకున్నాం అనుకోండి, మనకు డైలీ నాన్ వెజ్ మినహా వెజ్ చెయ్యి వెజ్ అయితే కొనడం అవసరం లే, ఏదో ఒకటి మేము తినే తినుడికి
Here is a hammer. Whoever నాన్న చెప్పులు అమ్మమ్మ నేను డాన్స్ చేస్తా.
నాన్ వెజ్ కూడా కోళ్ళని పెంచుతాం కమ్మ.
వారంలో ఒకసారి
నేనేస్తా
నాన్ వెజ్ కూడా కోళ్ళని పెంచుతాం కమ్మ.
కోళ్ళని పెంచుతాము. ఆహా, మనం తినే
నేనేస్తా.
ఉండు తల్లి.
తినుడికి వెజ్ ఇవైతే సరిపోతాయి. ఏ తెలీదా మా పొట్టిది డాన్స్ చేస్తుందంట చూడండి.
నువ్వు
అటు మళ్ళీ కొని ఏ
ఉమ్.
నాకు కొంచెం
వచ్చిన కాడికి తల్లి
నాకు కొంచెం వచ్చు.
వెరీ గుడ్.
క్లాప్స్ ఎంకరేజ్ చేస్తా.
నేను ఎంకరేజ్ చేసుకో కొంచెం ఉంది. అమ్మకి ఇది ఒక స్టెప్ వచ్చు, ఒకటే
కాదు ఏమని నేను ఏమన్నా అడిగినా వచ్చింది వేస్తా వేస్తా అన్నది, నాకు ఇదే వస్తా నువ్వు ఎంకరేజ్ చేసుకో అంట.
ఒకటే స్టెప్
అదే కదా,
నాకు వచ్చింది వేస్తా గిత్తొచ్చు అయిపోయిందా?
ఎంకరేజ్ చేసుకో.
అయ్యోలే.
కానీ మరి ఒక స్టెప్ అన్నావు, నువ్వు ఎంకరేజ్ చేసుకో కానీ నాకు వచ్చిన ఒక స్టెప్ వేస్తా అంటుంది.
ఎక్సర్సైజ్ చేస్తున్నావేందే డ్యాన్స్ అని?
అదేంది అది డాన్స్ అది? అయ్యి
మంచి ఇట్లా రిధంగా చేయాలి.
అక్కడ చూస్తే సీరియస్గా చేయాలి.
మంచిగా చేయమ్మా. ఉమ్.
నేను సీరియస్గానే బ్లడ్ వస్తుంది.
అదేం కాదు, అది కొంచెం అదేమవుతుంది.
దీంతో అవ్వదు. ఏంది లేవలేదు పీకలేదు
అయితే
చేయాలనుకుంటుంది, వస్తుంది మళ్ళా సిగ్గుపడుతుంది, బాయ్ చెప్పేసి అటు చూడు.
అయితే తీసుకో.
సరే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అట్లనే నచ్చకపోయినా కూడా కామెంట్ చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అంతే, బాయ్.